తల్లయ్యాక సన్నబడాలంటే ఏం చేయాలి? పెళ్లి, పిల్లలు తర్వాత మహిళలు తమ సహజ శరీరాకృతిని కోల్పోతారు. సిజేరియన్ జరగడం, వేళకాని వేళల్లో తిండి, నిద్ర, ఒత్తిడి, హార్మోన్ల హెచ్చుతగ్గులు వంటివెన్నో వారు బరువు పెరగడానికి కారణాలవుతాయి. ఇది భారంగా మారకూడదంటే జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. ప్రసవమయ్యాక తీసుకునే ఆహారం మీదే ఆ తల్లి ఎంత త్వరగా కోలుకుంటుందన్నది ఆధారపడి ఉంటుంది. ఈ విషయంలో ఏం తింటున్నామనే కాదు, ఎంత పరిమాణంలో తీసుకుంటున్నాం, ఏ సమయంలో తింటున్నామన్న విషయాలు ముఖ్యమేనట. మాంసకృత్తులు తప్పక అందేలా చూసుకోవాలి. తక్కువ పరిమాణంలో పిండి పదార్థాలు అవసరమే. ఇతర పోషకాల కోసం తాజా పండ్లు, కూరగాయలు, గుడ్లు వంటివి తినాలి. అంతేకాదు, ఎక్కువ మొత్తంలో ఒకేసారి తినకుండా కొద్ది కొద్దిగా రోజులో 5, 6 సార్లు తీసుకుంటే మేలంటున్నారు నిపుణులు. వారంలో కనీసం 5 రోజులైనా రోజూ ఓ 45 నిమిషాల చొప్పున కసరత్తులు చేయడాన్ని విస్మరించొద్దు. ఇలా చేస్తే బరువు అదుపులో ఉండటమే కాదు, శరీరమూ ఫ్లెక్సిబుల్గా మారుతుంది. ఈ మార్పులు చేసుకుంటూనే తగినంత నిద్ర ఉండేలా చూసుకోవాలి.